హాయ్, మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరి ఈ వీడియో మనకి ఇప్పుడున్నటువంటి మనకి నార్మలైజేషన్ అంటే జిల్లాకు ఒక పేపర్ పెట్టడం వల్ల టెట్లో నూట యాభైకి నూట యాభై మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వీడియో ప్రభుత్వం వరకు చేరేటట్లుగా లేదా కోర్టు వరకు చేరేటట్లుగా, అంటే ఆసక్తి ఉన్నవారు ఈ వీడియో మొత్తం చూసి కోర్టుకు వెళ్ళి ఇదే రకంగా వివరణ ఇవ్వడం వల్ల మీకు న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఇప్పుడు ఇప్పుడు డిఎస్సి తక్షణమే వాయిదా పడాలంటే, అంటే that means ఇక్కడ ఈ వీడియో యొక్క ఉద్దేశ్యం వాయిదా పడడం కాదు, జిల్లాకు ఒక పేపర్ పెట్టడం మాత్రమే, జిల్లాకు ఒక పేపర్ నిర్వహించడం మాత్రమే ఈ వీడియో ఉద్దేశ్యం. మరి అందులో భాగంగా డిఎస్సి అనేది తాత్కాలికంగా వాయిదా వేసినా కూడా వాయిదా పడవచ్చు. ఎందుకంటే మనకి జిల్లాకు ఒక పేపర్ పెడితే ఆటోమేటిక్గా టైం దొరుకుతుంది కాబట్టి. రైట్, ఇప్పుడు డిఎస్సి తక్షణమే వాయిదా పడాలంటే ఒకే ఒక మార్గం, ఈ వీడియో పూర్తిగా చూస్తే ఇందులో న్యాయం ఉందని మీకు అనిపిస్తుంది. మరి టెన్షన్తో చదవలేక సమయం కావాలన్న ఆసక్తి ఉన్నవారు హైకోర్టుకు వెళ్ళి కోర్టులో కూడా సేమ్ ఇలాగే వివరించి కేసు మీరు గెలవచ్చు. ఎందుకంటే రోజుకో పేపర్ పెట్టడం వల్ల లక్షలాది మంది డిఎస్సి అభ్యర్థుల యొక్క ఉద్యోగాలు లాటరీ టికెట్లుగా మారాయి. మరి ఎందుకంటే ఒకరోజు పేపర్ తేలిక రావచ్చు, మరో రోజు కష్టంగా రావచ్చు. ఈ లాటరీ టికెట్లు ముసుగులో ఏమైనా అవినీతి కూడా జరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో సంవత్సరాల కొలది నలిగిన ఈ నార్మలైజేషన్ అనే న్యాయ సమస్యను మరలా నారా లోకేష్ గారు దృష్టికి తీసుకెళ్లకుండా డైరెక్ట్గా డిఎస్సి నోటిఫికేషన్ నార్మలైజేషన్తో ఇవ్వడం అనేది చాలా పెద్ద తప్పు. ఆల్రెడీగా నారా లోకేష్ గారు ఎటువంటి న్యాయ సమస్యలు లేకుండా ఇవ్వమని చెప్పారు. అయినప్పటికీ కూడా న్యాయ అతిపెద్ద న్యాయ సమస్య ఉన్నటువంటి నార్మలైజేషన్ అనే పాయింట్, ఈ నార్మలైజేషన్ అనే విధానంతో మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఈ విషయాన్ని ప్రభుత్వం పెద్దల వరకు తీసుకెళ్లే విధంగా ఈ వీడియోను షేర్ చేయండి. మరి అసలు నార్మలైజేషన్ ఎందుకు తప్పు? పాయింట్ నెంబర్ వన్, జిల్లాకు ఒక పేపర్ పెడితే ఈ సమస్య ఉండేది కాదు. అలా కాకుండా పది పేపర్లు పెడితే ఈ పది పేపర్లలో ఒక పేపర్లో తేలికైన ప్రశ్నలు ఉండొచ్చు, మరో పేపర్లో కష్టమైన ప్రశ్నలు ఉండొచ్చు. కాబట్టి ఈ విధానం అనేది సరైనది కాదు. ఎందుకంటే అరవై టెక్స్ట్ అరవై నుంచి డెబ్బై టెక్స్ట్ బుక్ల్లో ఏవేవి తేలికైన ప్రశ్నలు, ఏవేవి కష్టమైన ప్రశ్నలు అనేది క్వశ్చన్ పేపర్ ఇచ్చే వాళ్ళకి తెలుస్తుందా? అంటే కాఠిన్యత మనకి మెథడాలజీ, సైకాలజీ ప్రకారం ప్రతి ప్రశ్నకి ఒక స్థాయి ఉంటుంది, ఒక కాఠిన్యత స్థాయి ఉంటుంది. తేలికైన ప్రశ్నలు కొన్ని ఉంటాయి, కష్టమైన ప్రశ్నలు కొన్ని ఉంటాయి, యావరేజ్ ప్రశ్నలు కొన్ని ఉంటాయి. ఇలా ఈ ఏమాత్రం కూడా ఈ అరవై డెబ్బై టెక్స్ట్ బుక్ల్లో క్వశ్చన్ పేపర్ తయారు చేసే వాళ్ళకి, మనకి చదివే వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ క్వశ్చన్ పేపర్ తయారు చేసే వాళ్ళకి ఏది కష్టం ఏది సులభం అనేది ఎందుకు తెలియదంటే, మరి ఈ అరవై డెబ్బై టెక్స్ట్ బుక్కుల్ని పూర్తిగా చదవడం సాధ్యం కాదు కాబట్టి ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ఇచ్చే వాళ్ళు కూడా ఈ అరవై డెబ్బై టెక్స్ట్ బుక్లు పూర్తిగా చదివి ఇవ్వరు కాబట్టి ర్యాండమ్గా ఏదో ఒక పాఠంలో ర్యాండమ్గా ఒక పేజీ తీసి అందులో బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ మొత్తం అరవై డెబ్బై టెక్స్ట్ బుక్లు పూర్తిగా చదివి ఇచ్చే పరిస్థితి అయితే లేదు. కాబట్టి ఇందులో తేలిక అయిన ప్రశ్నలు, కష్టమైన ప్రశ్నలు పోల్చుకోవడం అనేది అసాధ్యం.
కాబట్టి పాయింట్ నెంబర్ టూ, సరే ఇలా ఒకరోజు తేలిక ఒకరోజు కష్టమైన ప్రశ్నలు ఇచ్చి నార్మలైజేషన్ అనే ఒక అశాస్త్రీయమైనటువంటి పద్ధతి ద్వారా కొందరికి మార్కులు తగ్గించడం, కొందరికి మార్కులు పెంచడం చేస్తామని అనుకుంటే, ఈ నార్మలైజేషన్ అనే ఫార్ములా మీరు సరైనదని అనుకుంటే ఈ పద్ధతి తప్పు అనడానికి బలమైన మూడో పాయింటే సాక్ష్యంగా ఉంది. ఈ పాయింట్ నెంబర్ త్రీ చూడండి. పాయింట్ నెంబర్ త్రీ, ప్రపంచంలో ఏ పరీక్షలోనైనా మొత్తం గరిష్ట మార్కుల కంటే ఎక్కువ మార్కులు రావడం అసంభవం. ఉదాహరణకి ఒక పరీక్షలో యాభై మార్కులకు నిర్వహిస్తే యాభైకి యాభై రావడం సంభవమే, కానీ యాభైకి యాభై నాలుగు మార్కులు, యాభై ఐదు మార్కులు, యాభై ఆరు మార్కులు రావడం అనేది అసంభవం. పాయింట్ నెంబర్ ఫోర్, కానీ ప్రీవియస్ టెట్ పరీక్షలో గరిష్ట మార్కులు నూట యాభై మార్కులకు గాను నూట యాభై ఒక్క మార్కు వచ్చిన వాళ్ళు ఉన్నారు, నూట యాభై రెండు మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, నూట యాభై మూడు మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, నూట యాభై నాలుగు మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఈ దీనికి సాక్ష్యం ఆనాటి న్యూస్ పేపర్ లేదా వారి యొక్క హాల్ టికెట్ రిజల్ట్ యొక్క పేపర్ క్లిప్పింగ్ని కానీ పేపర్ క్లిప్పింగ్ను ఆధారంగా వారి యొక్క హాల్ టికెట్ నెంబర్స్ను సేకరించి వారి పేర్లతో హాల్ టికెట్ నెంబర్లతో కూడా సహా సహా వాళ్ళ అనుమతితో కోర్టులో ప్రజెంట్ చేయగలరని మనవి. నెక్స్ట్, ఎందుకంటే ఇది నూట యాభై ఒకటికి నూట యాభైకి నూట యాభై ఒక మార్కులకి నూట యాభై ఒకటి, నూట యాభై రెండు, నూట యాభై మూడు రావడం ఏంటండి మరీ విచిత్రంగా. పాయింట్ నెంబర్ ఫైవ్, అంటే మ్యాక్సిమం నూట యాభై మార్కుల కంటే నూట యాభై రెండు, నూట యాభై మూడు వచ్చాయి అంటే ఈ విధానమే తప్పు అని అర్థం. ఈ నార్మలైజేషన్ అనే ఫార్ములాయే ఖచ్చితంగా తప్పని మనం నమ్మక తప్పదు. ఇది రుజువు రుజువైనటువంటి విషయం. కాబట్టి ఈ అశాస్త్రీయమైనటువంటి తప్పుడు ఫార్ములాతో కొన్ని లక్షల మంది ఉద్యోగ జీవితాలను తారుమారు చేసే ఈ నార్మలైజేషన్ అనే ఈ ఫార్ములాని, నార్మలైజేషన్ అనే ఈ పద్ధతిని రద్దు చేయాలని. మరి కాబట్టి అశాస్త్రీయమైనటువంటి అశాస్త్రీయంగా అసలు తప్పుడు విధానంలో ఉన్నటువంటి నార్మలైజేషన్ తీసివేసి మన పక్క రాష్ట్రం తెలంగాణ వలె జిల్లాకు ఒక పేపరు లేదా రాష్ట్రం మొత్తం ఒకే పేపరు నిర్వహించగలరని మిక్కిలి వినయపూర్వకమైనటువంటి వినవి మనవి. మరి ఇక్కడ ఈ విషయంలో మీరు నిర్లక్ష్యం చేస్తే అభ్యర్థులారా మీకే చెప్పేది, ఈ విషయం ఖచ్చితంగా ప్రభుత్వానికి వెళ్ళే విధంగా షేర్ చేయండి. ఎందుకంటే మీకు నూట యాభైకి నూట నలభై ఐదు వచ్చినా నూట యాభై వచ్చినా ఈ నార్మలైజేషన్ వల్ల ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉంది. అప్పుడు అదేదో సామెత అంటారు కదా, డాష్ కాలాక డాష్ పట్టుకుంటే లాభం లేదు, అంటే చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం లేదు. కాబట్టి ఈ ఇప్పుడే మీరు దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ఈ వీడియో షేర్ చేస్తూ, మరి ఇంకొక ముఖ్యమైనటువంటి గమనిక, మరి మరి ఇంకో ముఖ్యమైనటువంటి గమనిక, మరి సెంట్రల్ ఎగ్జామ్స్లో కూడా నార్మలైజేషన్ అమలు చేస్తున్నారు కదా అనే మీరు డౌట్ రావచ్చు. సెంట్రల్ ఎగ్జామ్స్ అంటే అవి స్పష్టంగా ఇప్పుడు అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ ఒక ప్రతి చాప్టర్లో స్టాండర్డ్గా ప్రామాణికంగా కొన్ని మోడల్స్ ఉంటాయి. మహా ఉంటే నలభై, ఒక్కొక్క చాప్టర్లో నలభై మోడల్స్ ఉంటాయి. ఆ నలభై మోడల్స్లో ఎవరికి ఏది ఇచ్చినా కూడా పెద్దగా అన్యాయం జరగదు. కానీ ఇక్కడ డిఎస్సిలో అరవై డెబ్బై టెక్స్ట్ బుక్ల్లో కొన్ని లక్షల బిట్లు ఉంటాయి, కొన్ని వేల పాయింట్స్ ఉంటాయి, కొన్ని వేల కాన్సెప్ట్లు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది. మరి మీకు ఇది ఒకటే సాక్ష్యం. మొన్న టెట్లో నూట యాభైకి నూట యాభై రెండు, నూట యాభై మూడు అనేది ప్రపంచంలో ఎవరికైనా వస్తాయా? నూట యాభై పెడితే నూట యాభై రావాలి కానీ నూట యాభై నాలుగు, నూట యాభై మూడు ఎవరికి రావండి ఈ ప్రపంచంలో. కాబట్టి ఈ ఒక్క పాయింట్తో మీరు కోర్టుకు వెళ్ళితే కోర్టుకైనా కోర్టుకు వెళ్తే న్యాయం జరుగుతుంది. లేదు లేని పక్షాన కోర్టుకు వెళ్ళని పక్షాన ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ఈ వీడియో షేర్ చేయండి. Right, thank you, thank you for all, all the best.